దేవుని శ్వాస నుండి గెలాక్సీ స్పిన్ వరకు- దైవిక చలనం. అనేక ఆధ్యాత్మిక మరియు తాత్విక సాంప్రదాయాలలో విశ్వంలో చలనం శ్వాసతో లోతుగా ముడిపడి ఉంది. హిందూ ఆలోచనలో బ్రహ్మశ్వాస లేదా ప్రాణశక్తి అనే భావనను అణువుల నుండి నక్షత్రాల వరకు ప్రతిదానిని కదిలించే అంతర్లీన శక్తిగా చూస్తారు. శివుని శ్వాసతో విశ్వం కూడా విస్తరించి సంకోచిస్తుందని చెప్తారు. vedanta మరియు ఉపనిషత్తులలో ఇలా చెప్పబడింది: ఆయన అనగా కృష్ణ పదార్థం నుండి శ్వాస పుడుతుంది మరియు శ్వాసతో కదలిక ప్రారంభమవుతుంది. జైన తత్వశాస్త్రంలో పుద్గల పదార్థం కర్మచే ప్రభావితమైనప్పుడు మాత్రమే కదులుతుంది, కానీ విశ్వ సమతుల్యత శాశ్వతమైన చేతన మాత్రం ద్వారా నిర్వహించబడుతుంది. క్రైస్తవ మతమార్మికవాదంలో దేవుని శ్వాస, పవిత్రాత్మ సృష్టిలో జీవితాన్ని మరియు కదలికను ప్రేరేపించే శక్తిగా పరిగణించబడుతుంది. శాస్త్రీయ పరంగా కూడా చలనం శక్తుల నుండి పుడుతుంది, కానీ ఆ శక్తులు ఎక్కడ ఉద్భవించాయో ఇప్పటి వరకు రహస్యంగానే ఉంది. విశ్వ నియమాలు గమనించబడతాయి, కానీ వాటి వెనుక ఉన్న క్రమానికి మూలం దొరకలేదు. ఒక్క శ్వాస అన్నింటినీ కదిలిస్తుందని విశ్వలయ వివరించింది. కాబట్టి అవును, పరమాత్మ యొక్క శ్వాస కేవలం ప్రతీకాత్మకమైనది కాదు. అది మన లోపల మరియు మన అవతల ఉన్న అన్ని చలనాలకు మూలం.